మొదటి విషయం. తర్వాత ఆమెను బాగా చూసుకోవాలి. ప్రవక్త గారు అంటున్నారు, నువ్వు ఏదైతే తింటావో ఆమెకు తినిపించు. నువ్వు బయట ఫ్రెండ్స్తో బాగా బిర్యానీలు అన్నీ తింటున్నావు, ఆమె పచ్చడి మెతుకులు, అలా కాదు. ఏదో ఎప్పుడో బయట ఫ్రెండ్స్ కలిస్తే తింటాం, అదే ఆ విషయం వేరు. కానీ మనం మంచి మంచి బాగా తినేసి బయట ఆమెకు ఒక ఆహారం, మనకు ఒక ఆహారం, అలా కాదు. నువ్వు ఏదైతే తింటావో ఆమెకు కూడా మంచి ఆహారం పెట్టాలి. నువ్వు ఏదైతే ఎటువంటి దుస్తులు వేసుకుంటావో ఆమెకు కూడా మంచి దుస్తులు వేసుకోవాలి. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల ఈ రోజుల్లో పురుషుల కన్నా కాస్ట్లీ దుస్తులు స్త్రీలే వేసుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. కాబట్టి వాళ్ళని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మరి స్త్రీ ఏం చేయాలి? స్త్రీ ఇంటిని చూసుకునేటటువంటి బాధ్యత ఆమెపై ఉంది, ఇంటిని కాపాడుకునేటటువంటి బాధ్యత ఆమెకుంది. స్త్రీ కూడా ఎప్పుడు భర్త తన వైపు చూసినా తన భర్తను సంతోషపరచాలి, అతన్ని చీదరించుకోకూడదు.